హాయ్ గైస్, ఎలా ఉన్నారు? నేనైతే చికెన్ పకోడీ చేస్తున్నానండి. చూడండి, సూపర్గా వస్తుందండి. నేను చెప్పినట్టు చేయండి. చికెన్ నీట్గా కడుక్కోండి. ఇది కిలోన్నర చికెన్ అండి. 2 స్పూన్స్ సాల్ట్ అండి. అలాగే దీంట్లో ఎక్కువ స్పైసీ కావాలనుకున్న వాళ్ళు 3 are 4 spoons కారం వేసుకోండి. కారం తర్వాత పసుపు అండి. పసుపు వచ్చి హాఫ్ స్పూన్ వేసుకోండి. చూసారు కదండి, నేను ఎలా చెప్పాను అలాగే చేయండి. ఒక ఫుల్ లెమన్ జ్యూస్ అయితే పిండండి. ఒక హాఫ్ హాఫ్ పిండానండి. మళ్ళీ తర్వాత ఒక హాఫ్ పిండండి. లెమన్ జ్యూస్ కంపల్సరీ అండి. ధనియాల పొడి, మసాలా పొడి, జీరా పొడి ఇవన్నీ వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడో ఒకసారే కదండి, మనం ఊరికూరికే తిన్నాం కదండి. ఓకేనండి. చూడండి, నేను ఎట్లా అయితే వేసాను అట్లాగే వేయండి. అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. 2 ఎగ్స్ అయితే కంపల్సరీ అండి. కిలోకి 3 ఎగ్స్ పడతాయి. నేనైతే 2 వేసానండి. చూసారు కదా, మీకు ఎగ్స్ వద్దు అనుకుంటే వేయకండి, కానీ ఎగ్స్ వేస్తే ఏమి కూడా అసలు పిండిలు వేస్తానండి. పిండిలు వేసిన ఏవి కూడా పోవండి. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసానండి. ఇప్పుడు వచ్చేసి మొక్కజొన్న పిండి అండి, కార్న్ఫ్లవర్ అండి. కార్న్ఫ్లవర్ వేస్తానండి 2 స్పూన్స్. అలాగే ఇది వచ్చేసేసి శనగపిండి అండి, 4 స్పూన్లు వేసానండి. మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు అన్నీ సపరేట్ సపరేట్గా అవుతూ ఉంటాయి కదండి. ఇలా వేసి ఎగ్స్ వేస్తే ఏ పిండి కూడా ఏ మసాలా కూడా సపరేట్ సపరేట్ అవ్వదండి. ఆయిల్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. తర్వాత వచ్చేసేసి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను చూడండి. ఇవన్నీ వేసి బాగా కలపండి, బాగా మసాజ్ చేసినట్టు కలపండి. చూడండి ఎలా కలిపానో, అదంతా కలర్ అంతా చేంజ్ అయిపోద్దండి. నేను అసలు ఏ కలరు వేయలేదండి. కలర్ అసలు ఏం వేయద్దండి, పిల్లలు తింటారు కాబట్టి. కలర్స్ వాడుతుంటే క్యాన్సర్లు వస్తున్నాయి అంటండి. చూడండి ఎంత బాగా కలిపేసానండి నేను. బాగా నా చెయ్యి అయితే మంట కూడా పుట్టిందండి. చెయ్యి మంట పుట్టినప్పుడు ఐస్ క్యూబ్స్తో ఒకసారి కాపుకోండి, సరిపోద్ది. చిన్న టిప్ అండి, కిచెన్ టిప్. చెయ్యి ఎప్పుడైనా మంట వచ్చిన పచ్చిమిరపకాయలు కోసినా సరే ఐస్ క్యూబ్ చేతిలో పెట్టుకోండి. చూడండి, ఇప్పుడు నేనైతే ఆయిల్ పెట్టేసానండి. బాగా హీట్ అయిపోయింది ఆయిల్ అయితే. అప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని ఇవి వేయండి. వేసి ఒక్క సెకండ్ కలుపుకొని ఉంచండి. తర్వాత మీడియం హైలో పెట్టుకుంటూ చికెన్ ఫ్రై చేయండి. ఒక్కసారి హైలో పెట్టేసి అయితే చేయొద్దండి. చికెన్ ఫ్రై అయితే సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. నేనైతే చాలా ఇష్టంగా తిన్నానండి. మా పిల్లలైతే మరీ బాగా తిన్నారండి. చాలా బాగుందండి. నేనైతే కిలో చికెన్ తీసుకున్న. కిలో చికెన్కి నేను చెప్పిన కొలతలతో సహా వేయండి. సూపర్ అంటే సూపర్గా. నా వీడియో చూసిన వాళ్ళు లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా మీకు ఏమైనా వంటలు కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను చేస్తానండి కంపల్సరీగా. ఓకేనండి, thank you so much అండి నా వీడియో ఫుల్ వీడియో చూసినందుకు.
చూసారు కదండి, చాలా బాగుందండి. Thank you so much.